Nam పరమ తండ్రి.
ఆమేన్. దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. ఈ రాత్రి ఆత్మదేవుడు నీతో మాట్లాడాడు. అబ్రహాము సహవాసాన్ని విడిచిపెట్టి వెళ్ళిన లోతు వలె నీవు ఉన్నావేమో. ప్రార్థనా పరుల సహవాసాన్ని విడిచిపెట్టి వెళ్ళిన లోతు శ్రమలకు గురయ్యాడు. నీతివంతుడే కానీ తన నీతి తన భార్యను, తన పిల్లలను రక్షింపలేకపోయింది. కారణం, యథార్థవంతుల సహవాసం లేక, ప్రార్థనా పరుల సహవాసం లేక, సంపూర్ణమైన సమర్పణ కలిగిన సేవకుల యొక్క సహవాసం లేక నీతిమంతుడు శత్రువుల చేతిలో బానిసైపోయాడు. లోతు శ్రమలకు గురయ్యాడు. లోతు కుటుంబం ఇబ్బందులకు గురైంది. కారణం, ఒక ఆత్మీయ సహవాసం విడిచిపెట్టడం ద్వారా. నీకు ఆత్మీయ సహవాసం కావాలని, నీకు ఒక ప్రార్థనా పరుల సహవాసం కావాలని, నీకు ఒక దైవ భయం కలిగిన సేవకుల యొక్క సహవాసం అవసరమని ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవునితో మాట్లాడాడు. అబ్రహాం ఎక్కడికి వెళ్తే అక్కడ గుడారం వేశాడు, బలిపీఠం కట్టాడు, బలిపీఠం దగ్గర మోకరించి ప్రార్థన చేశాడు. కనుక అబ్రహాం యొక్క ప్రార్థన అబ్రహామును అంచెలంచెలుగా దీవించింది. అబ్రహాముతో లోతు ఉన్నంత కాలము దీవించబడ్డాడు. అబ్రహాముతో లోతు ఉన్నంత కాలం అభివృద్ధి చెందాడు. అబ్రహాముతో లోతు ఉన్నంత కాలం ఫలించాడు. అబ్రహాముతో లోతు ఉన్నంత కాలం క్షేమంగా ఉన్నాడు. ఎప్పుడైతే అబ్రహాం సహవాసాన్ని విడిచిపెట్టి, అబ్రహామును విడిచిపెట్టి వేరే సహవాసానికి వెళ్ళాడో, లోతుకు శ్రమలు ప్రారంభమయ్యాయి. లోతు భార్య పిల్లలకు కష్టాలు ప్రారంభమయ్యాయి. మరి నీ సహవాసం ఎవరితో ఉంది? రేపు నువ్వు సంస్కారం తీసుకోవాలి. రేపు ప్రభు శరీరాన్ని భుజించాలి, ప్రభు రక్తాన్ని పానం చేయాలి. ఈ నెల రోజుల్లో ఎలాంటి సహవాసం చేశావు? ఎలాంటి స్నేహం చేశావు? అందుకంటున్నాడు, మేలు కలుగునని నీతిమంతులకు చెప్పుమన్నాడు యెషయా ప్రవక్త ద్వారా. ప్రార్థనా పరులకు చెప్పు, ఆత్మీయులతో సహవాసం కలిగిన వారు చెప్పు, మేలు కలుగుతుందని. ఈ రాత్రి తీర్మానం చేసుకో. ఈ రాత్రి ప్రభు సన్నిధిలో ఈ శుద్ధీకరణ కూటంలో, ప్రభు, నా పాపాలు క్షమించమని అడుగు. ప్రభా, నీ రక్తములో నన్ను కడుగమని అడుగు. మనుషులతో సహవాసం చేశాను, లోకస్తులతో స్నేహం చేశాను, భక్తిహీనులతో మాట మాట కలుపుకున్నాను. నాలో ఉన్న ప్రతి అపవిత్రతను కడిగివేయి, నాలో ఉన్న ప్రతి పాపాన్ని కాల్చివేయి, నన్ను శుద్ధీకరించు ప్రభు అని ప్రభుని అడుగుతావా? మన సహవాసమైతే తండ్రి అయిన దేవునితోనూ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతోనూ, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముడితో ఉండాలి.
అలాంటి ఆత్మీయుడైనటువంటి అబ్రహాం సహవాసాన్ని విడిచిపెట్టిన లోతు గతి ఏమైందో చూసారా? నీ పరిస్థితి అలా మారకూడదని, నీ పరిస్థితి అలా రాకూడదని దైవజనుడిగా నీకు హెచ్చరిక చేస్తున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డ, సేవకుల మాట విని, ఆత్మీయుడి మాట విని గద్దించినప్పుడు, హెచ్చరిక చేసినప్పుడు, ఖండించినప్పుడు తిరుగుబాటు చేయకు, ఎదురాడకు, లోబడు, లోబడు. లోబడితే దీవించబడతావు. తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడున్నాడు. నిన్ను నీవు హెచ్చించుకున్నావా, దేవుడే నిన్ను తగ్గింపు చేస్తాడు. నిన్ను నువ్వు తగ్గించుకున్నావా, దేవుడే నిన్ను హెచ్చింపజేస్తాడు. అబ్రహాము తగ్గించుకున్నాడు కనుకనే దేవుడు అబ్రహామును దీవించాడు. లోతు హెచ్చించుకున్నాడు కనుకనే లోతు శ్రమల పాలయ్యాడు. ఈ రాత్రి తీర్మానం చేసుకో దేవుని బిడ్డ, ఈ శుద్ధీకరణ కూటములో ఎక్కడ నీవు హెచ్చించుకున్నావో, ఎక్కడ నీవు అతిశయపడ్డావో, ఎక్కడ నీవు గర్వానికి చోటిచ్చావో వాటన్నిటినీ రాత్రి ప్రార్థనలో ఒప్పుకొని విడిచిపెట్టు, క్షమించబడతావు. లేకపోతే శిక్షించబడతావు. లోతు వలె శిక్షకు గురి అవుతావు. నిన్ను నువ్వు తగ్గించుకొని ప్రార్థిస్తే అబ్రహాం వలె ఆశీర్వాదానికి యోగ్యుడు అవుతావు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, అబ్రహాం యొక్క సహవాసం నాకు కావాలి, ఆత్మీయుడి యొక్క సహవాసం నాకు కావాలి, సమర్పణ కలిగిన సేవకు యొక్క సహవాసం నాకు కావాలి, సమస్తాన్ని విడిచిపెట్టిన సేవకుడి యొక్క సహవాసం నాకు కావాలి ప్రభువా. అదే అబ్రహాం యొక్క సహవాసం. అబ్రహాం యొక్క సహవాసాన్ని విడిచిపెట్టి స్వనీతిని ఆధారం చేసుకుని వ్యాపారాలు చేసి బాగా సంపాదించుకోవాలని వెళ్ళిన లోతు, లోతు భార్య, లోతు పిల్లలు శ్రమలకు గురయ్యారు, బాధలకు గురయ్యారు, ఇబ్బందులకు గురయ్యారు. ఏ రోజు ఏం జరుగుతుందో భయముతోనే జీవించారు. కానీ అబ్రహాము నిస్సందేహముగా ధైర్యంగా ఉన్నాడు. ఎందుకు? నా దేవుడు నాకు తోడై ఉన్నాడని, నా దేవునితో నాకు సహవాసం ఉందని ధైర్యంగానే జీవించాడు అబ్రహాం. నీ పరిస్థితి ఎలా ఉంది? ఈ రాత్రి తీర్మానం చేసుకొని ఆయన పాదాల చెంత చేరిన నీవు, ప్రభువా నా పాపాలు క్షమించు, ఆత్మీయుల మీద తిరుగుబాటు చేయను, ప్రార్థనా పరులతో ఎదురాడను, సంపూర్ణమైన సమర్పణ కలిగిన సేవకులకు లోబడతాను, వారు చెప్పినట్టు చేస్తాను. అబ్రహాముతో స్నేహం చేసిన లోతు దీవించబడ్డాడు. అబ్రహామును విడిచిపెట్టి వేరే సహవాసం చేస్తే లోతు కష్టాలకు గురయ్యాడు. ఆ స్థితి నాకొద్దు ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా అని ప్రార్థిస్తావా? ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడా, జీవాధిపతి, నీకు వందనాలు.